బాగుండు అనిపిస్తుంది కానీ అదేంటో తెలియట్లేదు.
ఉమ్. అప్పుడు ఏం చేయాలి తెలుసా?
అన్న.
బ్యాగులో ఒక పదివేలు పెట్టుకోవాలి,
ఉమ్.
ఖర్చు పెట్టి రావాలి అంతే.
ఏం ఖర్చు పెట్టాలి?
అట్లా పోవాలి, ఒక పదిహేను ఇరవై ఏళ్ళు తిరిగి రావాలి, ఒక వారం రోజులు బాగా చెప్పాలి.
ఆ,
పోయి పోతూ ఉంటే, ప్రయాణం చేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేసి బతారు, వాళ్ళు ఏం చేసి బతారు అనేది తెలుస్తుంది. పొద్దుగాల లేవాలి, సుజాత బండి తీయనాలే హన్మకొండ పొద్దుగాల ఐదు గంటలకి అట్లా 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 తిరిగి రావాలి.
ఉమ్,
ఐదు గంటలకు జనాలు ఎవరెవరు లేస్తారు, ఎవరెవరు ఏమేమి బిజినెస్ చేస్తారు, వాళ్ళు నాకంటే చదువుకున్న వాళ్ళ తెలివి వాళ్ళ.
ఉమ్,
పదింటికి ఒక రౌండ్ పోయి రావాలి.
ఉమ్,
పదింటికి ప్రజలు ఏం చేస్తారు, ఈ టైంకి ఏం షాప్లో ఓపెన్ అవుతుంది, బిజినెస్ బిజినెస్ ఏంటిది, సాయంత్రం ఎనిమిదింటి వరకు ఏ ఏ షాపులు క్లోజ్ అవుతాయి మంచిగా అట్లా పొద్దుగాల అని టిఫిన్ సెంటర్లు పరిశీలించాలి, స్వీట్ షాపులు పరిశీలించాలి, పచ్చడి షాపులు పరిశీలించాలి, కూరగాయల షాపులు పరిశీలించాలి, కుట్టు మిషన్లు పరిశీలించాలి, మొత్తం సమాజాన్ని పరిశీలించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అట్లా ఒక ఐదారు పట్టణాలు వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళి నీ వయసున్న ఆడవాళ్ళను పలకరించి రావాలి. ఆమె జూట్ బ్యాగుల బిజినెస్ చేస్తుందా, పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తుందా, ఏమన్నా డ్రై ఫ్రూట్స్ మొలకలు అమ్ముతుందా, అసలు వీళ్ళు ఏం చేస్తారు, ఎట్లా బతారు అనేది పరిశీలించాలి.
ఉమ్,
పదివేలు ఖర్చు పెట్టాలి.
ఉమ్, అంతే. నన్ను అసలు ఉమ్,
అప్పుడే అప్పుడు ఏమవుతుందంటే నీ దారిలో నీకు క్రియేటివ్గా ఉన్న విషయం ఏంటిదో నీకు తెలుస్తుంది.
ఆ,
ఖమ్మం పోతావు, మన ప్రీతి అక్క ఉంటుంది, ఏం చేయక ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అయినాక ఏం చెయ్యలేక కేకులు పెట్టుకుంటుంది. ఇప్పుడు
ఉమ్,
యూట్యూబ్లో పెడుతుంది, వాట్సాప్లో స్టే పెడుతుంది, కేకులు ఆర్డర్ వస్తాయి, రెండు కేజీలు మూడు కేజీలు ఈ సైజు ఈ సైజు అంటారు. తాను మొత్తం యూట్యూబ్లో చూస్తుంది, చేస్తుంది, పార్సిల్ వాళ్ళ భర్తకి ఇస్తుంది, వాళ్ళ భర్త ఆడ వాళ్ళకి ఇచ్చేస్తాడు.
ఉమ్,
మంజుల, మన మంజుల చెల్లె యాభై రకాల జూట్ బ్యాగులు కుట్టిస్తుంది, అన్ని షాపులకి ఇస్తుంది.
ఉమ్, ఉమ్,
మన కృష్ణవేణి మొత్తం డ్రై ఫ్రూట్స్ మిషన్ తెచ్చింది, అన్నీ అవో చెంచా అవో చెంచాలు ఎత్తుంది, ఆ మిషన్లో పెట్టాలని ఇట్లా ప్యాక్ చేస్తుంది. ఇంకో చెల్లె ఉంటుంది స్కబ్బర్ల షాపు, నర్మదక్క ఉంటుంది, అక్క గడక ఉంటుంది కదా, గడకను పిండి పట్టించి ప్యాకెట్ చేసి ఇస్తుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
గడకంటే ఏందన్నా?
మన మొక్కజొన్నలు,
ఆ.
ఓకేనా? అట్లా రకరకాల పప్పులు తెప్పిస్తుంది, అమ్ముతుంది.
గంజి టైపు.
మన గౌతమి చెల్లి ఉంటుంది, సిటీ తాను అడవి దగ్గరికే వెళ్ళి మొత్తం అక్కడున్న ధాన్య తృణధాన్యాలు తేనె పట్టుక తెప్పిస్తుంది. ఈడ ఆడనేమో లీటర్ల కొద్దీ ఫైవ్ లీటర్ టెన్ లీటర్ క్యాన్లు తెప్పిస్తుంది. ఈడనేమో హండ్రెడ్ గ్రామ్స్ బాటిల్ తన లేబుల్ వేసుకొని ప్యాక్ చేసేసి షాప్లలో ఇచ్చేస్తుంది.
ఉమ్,
అంటే ఇవన్నీ బిజినెస్లే, ఇవన్నీ నీ ఇష్టమైనప్పుడు చేసేటియే.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే నాకు ఏ అవకాశం లేదు, నేను ఏం చేస్తలేను, నాకేది సెట్ అవుతలేదు అని అంటే అప్పుడు నీ ఫేస్కి బాధ, దుఃఖము, నిరాశ వస్తుంది. నేను ఏం చేస్తే బాగుంటుంది అని అన్వేషిస్తే నీ ఫేస్కు కాన్ఫిడెన్స్ వస్తుంది, నీ బ్రెయిన్ షార్ప్గా అవుతుంది.
ఆ!
ఇప్పుడు నువ్వు పదేళ్ళు ఈడ చేసిన అన్నావు, పొద్దున ఏడు గంటల కాడికి పోయినా అన్నావు, రోజు పొద్దున రెండు గంటలు అటు ప్రయాణం, రెండు గంటలు ఇటు ప్రయాణం, నాలుగు గంటలు ప్రయాణంలో బాయ్.
ఇగో జరగా.
ఇక నువ్వు ఉల్లాసం ఉత్సాహం ఎక్కడ ఉంటుంది?
ఇరవై ఒక్క సంవత్సరం, ఇప్పుడు ఇరవై నాలుగు. హ్మ్. స్ట్రగుల్ అయికుంటనే వస్తుంది జీవితం.
అసలు స్ట్రగుల్ ఏం కాదు తెలుసా, అసలు మీకు మీరు స్ట్రగుల్ అనుకుంటారు కానీ ఇద్దరు బ్యూటిఫుల్ కిడ్స్కి మీరు జన్మనిచ్చారు, అదొక సక్సెస్.
జీవితం అంతా.
ఏ చెడ్డ అలవాటు లేని పిల్లలు మీకు లభించిల్లు, ఎంత పెద్ద సక్సెస్. వాడు తొమ్మిది వందల ఇరవై ముప్పై మార్కులట, ఈ బిడ్డ ర్యాంక్ అట, ఎంత పెద్ద సక్సెస్ అనుకుంటారు అసలు. బాగా డబ్బు సంపాదించే తల్లిదండ్రులకు తాగుబోతులైన కొడుకులు, పబ్జీ గేమ్ ఆడి తండ్రిని చంపే పిల్లలు, లేదా ఈడో తిరుగుండి బయటి పోయినా తిరిగి మాట్లాడే ఆడపిల్లలు, నవ్వుల పాలయ్యే పిల్లలు, దుఃఖం ఇచ్చే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
అవునండి. అదైతే.
మీరు అది పక్క పెట్టి మీరు ఇరవై నాలుగు సంవత్సరాలు స్ట్రగుల్ అంటారు. అంటే నెలకు యాభై వేలు లక్ష రూపాయలు క్రమ పద్ధతిలో అత్తనే సక్సెస్ అయ్యింది.
అంటే ఇగ ఏదో ఒకటి చెయ్యాలి అని. అంటే చేసే పనిలో ఇప్పుడు అనారోగ్యాలు అట్లాంటియొచ్చేసరికి కొంచెము ఇగ బాధ అనిపిస్తుందనమాట.
అసలు మీరు
అరే!
అసలు మీరు ఎంత మంచిగా బతుకుతారనుకోవాలి. సొంతిల్లు ఐదు కాదా?
సొంత
సొంత ఇల్లే.
నెల కాగానే రెంట్ కట్టమని ఓనర్ అడుగుతాడా?
ఏం లేదు, సొంత ఇల్లు.
అక్కడ ఆడ కుర్చీడ పడేసి ఆడ వీడియో తీస్తాడు, సౌండ్ అవుతుంది అని బంద్ చేసిన.
అట్లనా? వేడి వస్తుందని మీకు చెమటలు వస్తుంది.
మిత్రులారా, జ్ఞాన గృహ సందర్శన పదిహేను, ఇది ఫిఫ్టీను. మరి రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పక్కన ఉన్న సింగాపురం అనే గ్రామంలో ఉన్నాము.
సింగపూర్.
మా కుటుంబ బంధువులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరి పిల్లలు కూడా మా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ ఉంటారు. మరి చాలా చాలా బంగారు బాలకిషన్ అన్న, బండారి మణిశ్రీ అక్క. సో వీళ్ళు మా బంధువులు, ఈ ఊరిలో మా ఆలోచనతో ఉన్న మంచి మనుషులు. ఇది రెండోసారో మూడోసారో అచ్చుడు,
రెండోసారి.
రెండోసారి. సో మీరు కూడా ప్రయాణించాలని మీకు తెలిసిన మిత్రులందరి ఇళ్ళలో వాళ్ళ ఇంట్లో ఉన్నదేదో, ఎందుకంటే ముందే చెప్తే వీళ్ళు చికెన్లో మటన్లు తెచ్చే బ్యాచ్, అందుకే కరెక్ట్గా ఇరవై నిమిషాల ముందు చెప్పినాం కాబట్టి ఇంట్లో ఉన్నది ఏదో టక్కున చేసింది అంతే కదా.
ఆ!
కొంచెం ముందు చెప్తే ఏం చేస్తారు?
ఏదో ఒకటి.
కరెక్టేనా?
ఖచ్చితంగా.
కాబట్టి టైంకి రావడం వల్ల ఇట్లా జరుగుతుంది. Thank you, thank you so much. తిన్నాక వీళ్ళకి బాబాసాహెబ్ ఫోటోని గిఫ్ట్గా ఇచ్చి మనం బయలుదేరదాం. జై భీమ్.
అంటే రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగు రేపు జరిగింది వేరే, ఆ రోజు పేపర్లో వచ్చింది.
ఫిబ్రవరి వేరే ఆ, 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 ఆ రోజు తర్వాత వచ్చింది.
ఇది రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలము. ఇది రెండు వేల రెండు వరకు ఈ ఊరిలో ఎస్సీ వాళ్లకు ఆలయ ప్రవేశం లేదు. అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న ఏపీ చంద్రబాబు నాయుడు గారు దళితులు కూడా ఆలయ ప్రవేశం చేయవచ్చు అని ఒక వెసులుబాటు ఇవ్వడంతో ఇక్కడ ఎవ్వరు కూడా గుడిలోకి అడుగు పెడితే వాళ్ళని చంపేస్తామన్నారు. అప్పుడు ఈ ప్రాంత సంఘ సంస్కర్త, ఇక్కడి అప్పటి బీపీఎం బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, మంచి మనిషి, అంబేద్కరిస్టు, కమ్యూనిస్టు అయినటువంటి బాలకృష్ణ అన్న మరి మొదటిసారి ఆ గుడిలోకి అడుగుపెట్టారు. ఆ రోజు ఏం జరిగిందో ఒక్కసారి అడిగి తెలుసుకుందాం.
అంటే ఆ బాటలు తీయాలి.
ఉమ్, ఏం కాదు. సూపర్, చాలా స్పెషల్గా ఉంది కదా.
ఫలము.
ఒక బిడ్డ కానీ ఇంకొక కొడుకు అయితే మంచిగా ఉంటాడు.
నీకెంతమంది ఉంటే
ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు నాకు.
మంచిగానే పుట్టింది.
ఉమ్.
ఏం ఏం ప్రయాణం వెళ్ళిర్రు?
మేము రేపు ఒక ఊళ్ళో లగ్గం ఉన్నది. ఇంకా ఆడికి పోతా అంటే పోతా అంటే ఇక రేపు పొద్దుగాలనే ఇంటి కాంచెలు పోవాలంటే మూడు గొట్టంగా లేవాలి. ఇక దానికంటే బదులు ఇప్పుడు సగం వచ్చి ఈడ వండుకున్నది నయం కదా.
వీళ్ళు తెలిసేమో, వీళ్ళు తెలిసేమో.
మ- ఆ? అదే.
బాలనర్ల కొరంగల్ అట్లనా?
ఉమ్.
వీళ్ళ అమ్మమ్మలు ఎవరు ఉంటారు.
అందుకే మీకు తెలుసా తెలుసా
ఉమ్. మీది మహబూబ్ నగరా?
మాది ఇదే ఊరు.
ఈ ఊరే.
ఇదే ఊరా? భూములు జాగాలు ఉన్నాయా మరి? ఓ ఇదో బాగా పిరం, భూములు కొనరాదు అమ్మరాదు.
యా ఊరు పెళ్ళి వెళ్ళాలా రేపు?
వనపర్తి.
వనపర్తి అది బాగానే దూరమే.
బాగానే ఉంది.
మరి ఎన్ని ఎప్పుడు లేస్తే ఎప్పుడు వెళ్తారు?
ఈడికెళ్ళి మూడు గంటలు, ఏడింటికి పోతే పదింటి కాడికి ముడతాం.
ఆ, ఆ,
ఈ మేము రేపే పొద్దుగాల ఇంటికాడ బయలుదేరితే రెండు గొట్టంగా లేవాలి.
ఆ,
నువ్వు జరసేపు పండుకున్నావు.
ఇప్పుడు ఇక సగం అయిపోయింది కదా ఇవాళ.
ఆ,
ఆ,
ఇక మేము ఎవరి పనికి వాళ్ళం పోయినాం. పని అయిపోయినాక ఇక ఈయనే వండుకొని పొద్దుగాల పోవుడు కాదు, బాలకృష్ణ వాళ్ళ ఇంటికి పోయి పండుకొని సగం సగం వెళ్ళింది. ఇప్పుడు సగం బాట పట్టినాం, సగం బాట పట్టినాం.
ఆ, సగం వచ్చారు.
ఉమ్.
ఇక ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దుగాల సగం.
వాటర్ దాదా.
మంచిదానా? ఇక నేను ఇంకా అమ్మోళ్ళ ఇంటికి పోయి తింటా, పచ్చడి ఉందట వాళ్ళ ఇంటికాడ.
తినే తినే.
ఈ అన్నోళ్ళు ఏం కులం వాళ్ళు?
ఇగో వచ్చింది.
మీదేం కులం?
మేము షాల్ షాలోళ్ళం.
ఆ? సాలెలు. మేము బలిజలం. సాలెలు అయితే మేము బలిజలం.
ఆ, సాలలు బలిజలు మంచిగా.
బలిజోళ్ళు అంటే ఏం కాస్ట్ అన్నట్టు?
ఆ.
చేపలు పట్టేటోళ్ళ
ఏ చేపలు పట్టమేం పట్టము.
మరి?
బలిజలు అందరు చేపలు పడతారు.
పట్టరా?
బ్రాహ్మణుల లేక బలిజలం అంటే ఆ, చేపలు పడతారు.
ఉమ్, ఉమ్.
చేపలు పట్టేటోళ్ళు వాళ్ళు బెస్తోళ్ళు.
ఆ, తెలుగోళ్ళు కూడా.
ఆ, తెలుగు వాళ్ళు బెస్తోళ్ళు చేపలు పట్టి అమ్ముతారు.
ఉమ్.
మేము తెచ్చుకుంటే ఇష్టం ఉంటే ఆ చా వండుకొని తింటాం, లేకపోతే మేము ముట్టనే ముట్టము.
వండుకొని తినుడే. ఆ,
అందరు తింటారు మరి, కొందరు తింటారు కొందరు తినరు.
ఉమ్,
అట్లా.
ఉమ్. మీ మీకు ఎంతమంది పెద్దవా పిల్లలు?
నాకా నాకు ఒక కొడుకు బిడ్డ.
ఆ, ఆ, బా బరాబర్ లెక్క సాపున్నది.
ఆ,
లగ్గాలు అయినాయా? చదివించినవా?
లగ్గాలు అయినాయి. నా మన్మడు మన్మడు ఇస్తున్నాడు, మన్మని చేస్తున్నాడు.
ఆ,
నా మన్మరాలు పెళ్ళికి వచ్చింది.
ఆ. ఎవలకు
ఎక్కడ తిరిగి నా మన్మడు నా బిడ్డ పిల్లగాడే వికలాంగ అయ్యిండు.
ఎట్లా ఏమైంది?
ఇక పుట్టుకలనే వచ్చింది ఆయన.
పోలియోనా? జ్ఞానం పట్టిందా?
ఇక పోలియనో గానమో దేవునికి ఎరక.
ఉమ్.
ఆ, నా మన్న బిడ్డ పిల్ల పెళ్ళికి వచ్చింది. నాకు ఇద్దరు మన్మలు మన్మరాళ్ళు లేరు.
ఆ. మరి ఒకరిని చదువుకుంటే ఎవరినన్నా?
ఏమొద్దు ఇక మాకు మాకు ఉన్నదేముంది, ఇవి రెండే.
ఆ, రెండు చేతులే ఉన్నాయి.
మరి
భూమి జాగలేదా?
ఏం లేదు. ఇంకా పండుకోనిక గూడు, ఈ రెండు రెక్కలు.
అందుకట్లా. ఆ, అయ్యో, ఇప్పుడు పెద్దనాయన కాలం చేసి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓ నలభై ఏళ్ళకి వచ్చాయి, నలభై ఏళ్ళకి వచ్చాయి.
ఆ? ఏంది గిటు చూడు,
చూసినా
నలభై ఏళ్ళ కింద పోయిండా?
ఆవు.
బాబు నువ్వు ఒక్కదాని ధైర్యంగా మానే రాదు నువ్వు అవ్వ. నలభై ఏళ్ళు అంటే ఏంది అసలు?
ఆ,
నా పెళ్ళి అంటే చచ్చిపోయి.
ఆ, అంటే మీ పిల్లలు చిన్న పిల్లగాళ్ళు ఉన్నప్పుడే
రెండేళ్ళు నా బిడ్డను, నాలుగేళ్ళు నా కొడుకు.
ఉమ్, అప్పుడు మరి నీకు ఎవరు ఇంకో లగ్గం చేసుకుంటే మంచిదని అని చెప్పలే?
నేను పోనా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారంట.
ఆ, అన్నారు ఎవరన్నా అన్నారా?
అన్నారు, పొమ్మన్నారు.
అంటారు, మస్తు మంది అంటారు కదా నన్ను.
ఆ,
పొమ్మన్నారు కానీ మరి నా పిల్లల్ని ఎక్కడ పెట్టి వాళ్ళు కానీ
ఆ,
పోతాము, పిల్లలు తీసుకొని పోతే ఏమోడ కుట్టొచ్చినవారు అంటారు.
ఆ.
మరి కడవో కాలమో ఎట్లనో మాటలో తిట్లో సంసారం చేసి.
మరి ఈ ఇప్పుడు ఈ మొన్న కూడా మా చెల్లె వాళ్ళ భర్త చచ్చిపోయిండు. ఏ ఆమెకు చెల్లె నువ్వు ఇంకో తోడు చూసుకోరా, ఒక పిల్లని మేము చదువుకుంటాం, ఒక పిల్లగాన్ని అట్టే ఉంచుతాము అని అంటే అస్సలే ఇంటలేదు. ఎందుకు అట్లా?
మరి ఎందుకు ఎందుకు ఈ జమానాకు మళ్ళీ వంద నిమ్మడం? నేను నలభై ఏళ్ళ నాడే పోలేనా అంటే ఇప్పుడేం పోతా, ఇప్పుడు ఎందుకు పోతుంది ఇంకా?
ఆ, ఉమ్, ఓ,
ఏ నన్న గవర్నమెంట్ స్కూల్ వేసినా పిల్లలు బతికిపోతారా, ఇంత కష్టం చేసి అలా పొట్టబట్ట చూసుకుంటే అయిపోతారు.
ఆ,
ఏం ఏం కావాలి ఇక?
ఉమ్. కానీ ఒక మగతోడు ఒక ఆడతోడు ఉంటేనే మంచిది కదా అని.
మరి ఏం చేస్తాం, ఇంట్లో రాసలేనిది ఏం చేస్తాం?
ఉమ్. అంటే ఇప్పుడు మీకు నలభై ఏళ్ళ కిందనే పెద్ద ఆయన తీసుకుపోయి రాసిందట. ఈ- ఇట్లా నమ్ముడు ఎందుకు?
రాసిండా అంటే మన మనసు అట్లా అనిపిస్తుంది.
ఉమ్. నువ్వు అవన్నీ నమ్ముతావా? దేవుడి తలకు రాసిందంటే?
మరి ఏం చేస్తాం, నమ్మిన ఒకటే నమ్ముకున్న ఒకటే, రాసిండే అనుకుంటా.
ఉమ్. ఆ. ఇప్పుడు మీరు ఏ దేవుళ్ళని నమ్ముకుంటారు ఎక్కువ?
మేమే స్వామిని నమ్ముకుంటాం.
యేసు ప్రభునా? అంతకుముందు?
ఎంతకు ముందు అంటే ఇక నన్ను ఇచ్చడి గండ్లకి ఇచ్చిర్రు, నేను ఆయననే నమ్ముకుంటా.
ఆ, మరి చర్చికి పోతావా ఆదివారం? ఆదివారం నేను ఐదో పదో ఇస్తావా, ఉట్టిగా దండం పెడతావా?
పోతా పోతా. ఎందుకు ఐదు పది ఇస్తా, నాకు ఉన్నంతకు దేవునికి గాన్ల సందేస్తా వస్తా.
ఎంత ఇస్తావు? ఆ, ఉమ్. మరి ఎప్పుడు కోపం రాలేదు ఏసయ్య మీద, నాకు నలభై ఏళ్ళ కిందనే తీసుకుపోయినావని?
నాకేం నాకేం కోపం రాలే. ఆ చిన్న గాయకంలో ఉన్న నాకు ఇదంతా పట్టింపు లేదు.
ఉమ్. మరి ఏసయ్య నమ్ముకున్న వాళ్ళు కూడా ఈ ఎండి గాజులు వేసుకుంటారా?
మరి వేసిండ్రా నాడ నాకు.
ఉంటుందా ఏసయ్య దాంట్లో ఉంటుందా ఈ గాజులు?
మరేం బత్తెలు ఉంటారు, బత్తెలు ఉంటారు.
ఆ?
మరి
ఉండరా? ఉమ్.
తీసేస్తారు, గాజులు పెట్టుకుంటారు, ఇతడు గాజులు అన్న పెట్టుకుంటారు, లేకపోతే గాజులనన్న పెట్టుకుంటారు.
ఆ, ఆ, ఉమ్.
నేను మాత్రం పెట్టుకోను.
అంతే. ఇప్పుడు మీ పిల్లలు సుతా ఏసయ్యనే నమ్ముకున్నారా?
అందరం
ఆ. మరి వికలాంగులు పుట్టినప్పుడు ఏసయ్య మీద కోపం రాలేదా?
ఏం చేయాలి, కోపం వస్తే ఏం చేయలేము, తాపం వస్తే ఏం చేయలేము.
ఇట్లెట్లు? మరి కొంతమంది దేవుడే లేడు అంటారు కదా,
ఇక అంటారు.
అట్లా అన్నప్పుడు నీకు బాధ అనిపిస్తుందా, కోపం వస్తుందా?
నాకేం బాధ అనిపించదు, నేను మంచిగానే ఉంటా.
ఆ.
మొ- మొక్కుతే మొక్కుతావు.
ఇచ్చిన దేవుడు చక్కగా ఉంచితే ఎట్లాగన్నా అవుతుంది.
ఆ,
ఏటన్నా చేయను, ఇటన్నా చేయను, అటన్నా చేయను, నేను యథార్థంగానే ఉంటా.
ఆ, ఉమ్. మరి నువ్వు నలభై ఏళ్ళ సంది పోతున్నావా చర్చికి?
నా పెళ్ళి అదే.
క్రైస్తవ పెళ్ళి అయిందా? మరి నువ్వెందుకు పాస్టర్ అమ్మ కాలే?
ఇంకేం నా మొగడు పిల్ల ఇంకేం పాస్టరమ్మని అయితే అందరు పాస్టరమ్మలు కారు.
ఇప్పుడు ఇన్ని ఆ,
అయ్యగారు అయ్యగారు పెళ్ళేమో పాస్టరమ్మలు అవుతారు.
ఆ,
అందులో ఎవరన్నా నిత్యం మంచిగా చదువుకొని బైబుల్ చదువు వచ్చిన వాళ్ళు ముద్దుగా ఏమైనా పాటలు చెప్తారు, వాక్యం చెప్తారు దేవుంది, వాళ్ళకు వస్తాయి.
ఉమ్, ఆ, ఉమ్.
నన్ను చదువు చదువుకోకముందే మా నాయన ఎత్తిచ్చిండు. మాకు అప్పుడు మాకు నాకు ఏం రాదు, నాకు వాళ్ళు కూడా రాదు.
మరి ఇప్పుడు చదువు రాదు నీకు. మరి బైబుల్ పట్టుకొని పోతావు. ఆ- ఆదివారం బైబుల్ పట్టుకపో.
నేను ఏం పట్టుకొని పోను, నేను అట్టిగానే పోతా.
ఆ,
ఉన్న మాటకి ఎందుకు తప్పెందుకు చెప్పు.
ఉమ్.
నేను ఒట్టిగానే పోతా, మందిలో కూర్చుంటా, ఇంత దేవునికి సందేస్తా,
ఇప్పుడు మరి పింఛను వస్తుందా నీకు?
వస్తుంది.
గవర్నమెంట్ అంబేద్కర్ ఇప్పిస్తాడా, ఏసఐ ఇప్పిస్తాడా?
ఏ ఎవరు ఇప్పించిన ఇప్పిస్తారు.
అంతే. ఆ వచ్చిన పింఛన్లకి వెళ్ళి నువ్వు ఏసాయికి ఇస్తావా పైసలు?
ఎందుకు ఇస్తా? ఎస్ఐకు నాకు ఖర్చు లేదా? నా తాను ఉండే అవే సందకేస్తా.
ఉమ్, మరి ఉమ్,
నా బుద్ధి ఉన్నప్పుడు
అంతే.
చర్చికి పోయినప్పుడు
ఉమ్. కానీ లోకం మీద ఏసయ్య నమ్ముకున్న దేశాలల్లా చాలా మంది ఏ దేవులేడని అందరి దేవుళ్ళని ఇడిచిపెడతారమ్మా.
విడిచిపెడతారు, విడిచిపెడతారు.
ఉమ్,
ఈ మాట కరెక్ట్.
కరెక్టేనా నేను చెప్పింది?
ఏ దేవుడు వద్దు, మన దేవుడే గొప్ప అని తీసేస్తారు.
ఆ, ఉమ్. అట్లా మీ దాంట్లో ఎవరన్నా ఇదివరకు ఏసయ్య నమ్ముకున్న వాళ్ళు ఇక ఏసాయకో దండం మీకో దండం అని బయటకు పోయిన వాళ్ళు ఉన్నారా?
పోతారు ఇష్టం లేకపోతే.
ఆ, అట్లా పోవ
ఇష్ అట్లా పోతారు ఇష్టం లేకపోతే.
ఆ,
ఇంకా అట్లా అట్లా దేవు ఇంకా వేరే దేవుళ్ళని నమ్మిన వాళ్ళు కూడా ఈడికి పోతే మంచిగా అయితే మన వాళ్ళు మళ్ళీ ఈడికి కూడా వస్తారు.
ఆ, వస్తారా?
అవన్నీ తీసి పారేసి ఈడికి కూడా వస్తారు.
మరి ఫస్ట్ ఫస్ట్ మీ అయ్యగారి దగ్గర ఎంతమంది ఉండేది, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఏమో
నువ్వు చర్చికి పోతావు కదా, మీ సంఘంలో ఎంతమంది ఉన్నారు?
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు నన్ను ఇచ్చింది అక్కడ ఇంకో ఊరికి, ఇది మా అమ్మగారు ఊరు.
ఆ, అమ్మగారు ఊరికే మళ్ళీ వచ్చినావు. ఉమ్.
నేను వచ్చి ఇరవై ఏళ్ళు.
ఇరవై ఏళ్ళు అవుతుంది వచ్చి.
నేను అంతకుముందు నేను రాలేదు.
మరి ఇక్కడ భూమి భూమి జాగా ఉన్నదా అమ్మ?
మా మా ఆయన ఏం లేదు, ఇల్లు జాగ ఇల్లు జాగ కొనుక్కున్నాం, ఇల్లు కట్టుకున్నాం.
ఉమ్, ఉమ్. మంచి వింటారా మరి మీ కొడుకు మీ బిడ్డ మాట?
ఇప్పటికైతే దేవుని కృప వల్ల మంచిగానే ఉన్నాం.
ఉమ్.
నా కొడుకు.
మనమరాలు పెళ్ళికి.